జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని బేగంపేట్ ఉమెన్స్ కాలేజీలో యువ ఓటర్ సమ్మేళన కార్యక్రమానికి హాజరైన కేంద్రమంత్రి_కిషన్_రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈరోజు దేశవ్యాప్తంగా young voter day, new voters day నిర్వహిస్తున్న సందర్భంగా అనేక ఎన్జీఓలు, విద్యా సంస్థలు, వివిధ రాజకీయ సంస్థలు న్యూ ఓటర్స్ ను ఎన్రోల్మెంట్ చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ మేరకు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. హైదరాబాద్లో ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు గవర్నర్ గారు అన్ని రాష్ట్రాలలో కూడా ఎన్జీఓలు, రాష్ట్ర మంత్రులు, నాయకులు, విద్యార్థులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనడం జరిగిందని, ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశం, యూత్ పాపులేషన్ కలిగినటువంటి దేశం మనదే అని, యువతలో అర్హత కలిగినటువంటి వాళ్లను ఓటర్ లిస్టులో ఎన్రోల్మెంట్ చేయవలసిన అవసరం ఎంతగానో ఉందని అన్నారు. కిషన్ రెడ్డితో కళాశాల విద్యార్థినులతో సెల్ఫీలు దిగుతూ సరదాగా కాసేపు గడిపారు.
Youth. Thank you.
ॐ अर्चत प्रार्चत प्रियमेधासो अर्चत अर्चन्तु पुत्रका उत पुरन्नधृष्ण्वर्चत। शतं जीव शरदो वर्धमान इत्यपि निगमो भवति शतमिति शतं दीर्घमायुर्मरुत एनावर्धयन्ति शतमेनमेव शतात्मानं भवति शतमनन्तं भवति शतमैश्वर्यं भवति शतमिति शतं दीर्घं शतमानं भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
మీ చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్ ద్వారానే మీ ఓటు హక్కు ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి 11 అయినప్పుడు చెప్పమ్మా. కాబట్టి అందరూ ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన దేశము 5th largest economy వరల్డ్లో. మన దేశం చాలా వెనుకబడ్డ దేశం. కానీ గత మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చేసినటువంటి ఎఫర్ట్స్ కారణంగా యూకే లాంటి 5th ప్లేస్లో యూకే ఉండేది. యూకే లాంటి దేశాన్ని కూడా వెనుకకు నెట్టివేసి, అంటే ఇంగ్లాండ్, బ్రిటన్ ఏదైతే అంటారో దాన్ని కూడా వెనుకకు నెట్టివేసి ఈరోజు 5th largest economy కలిగినటువంటి దేశంగా ఈరోజు మనము ఆవిర్భవించాము. మీ చేతులలో సెల్ ఫోన్లు ఉన్నాయా? కాలేజీ రాని తెనిస్తారా? తెనివారు కదా, ఉన్నాయా? చూపిస్తుంది.
2014లో cell phones prime minister Narendra Modi గారు అయినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ముందే అయితే ముందు కూర్చున్నారో మీకు సంబంధించినటువంటి సమయం అది. దీన్ని మనం పూర్తిగా సద్వినియోగం చేసుకొని రానున్న రోజుల్లో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూడాలి, ఓట్ అంటే పోలింగ్ బూత్కి వెళ్ళి మీ వేలుపై ఓటేసి ఒక సిరాచుక్క అంటించుకుంటేనే కాదది. అది సిరాచుక్క కాదు, వేగు చుక్క. వేగు చుక్క అంటే అమావాస్య లాంటి రాత్రి రోజు కూడా దారి చూపించేదే వేగు చుక్క, సిరా చుక్క కాదు అది. కాబట్టి చిమ్మ చీకట్లో కూడా మనం రోడ్ల మీద నడుస్తున్నామంటే మరి ఆ రోజు ఈ యొక్క దారి చూపించేటువంటి వేగు చుక్క లాంటిది అది. కాబట్టి మనం అందరం కూడా ఇంపార్టెన్స్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనమే కాదు, మన కుటుంబాలు, మన బంధువులు, మన స్నేహితులు అందరూ కూడా అవేర్నెస్ రావాలి. ఈరోజు చాలామంది సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతుంటారు, మాకు కరెంట్ రాలేదు, ఈ డెవలప్మెంట్ కావడం లేదు, అది కాలేదు, ఇది కాలేదని. కానీ ఆయన మాత్రం ఓటింగ్ కోడు, సమాజాన్ని తిడుతుంటాడు, పాలకులను తిడుతుంటాడు. నువ్వు ఏ రకంగా ప్రభుత్వం ఉండాలి, ఏ రకమైనటువంటి ఎమ్మెల్యే ఉండాలి, ఏ రకమైన కార్పొరేటర్ ఉండాలి, ఏ రకమైనటువంటి ఎంపీ ఉండాలి అనేది మనం ఎంచుకోవాలి. మనం ఎంచుకోకుండా మనము ఎక్కడ కూడా తిట్టే అధికారం లేదు. అదే ఆ రకంగా ఎంచుకోవాలంటే ఫండమెంటల్గా మన రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఓటు హక్కు మరి తప్పకుండా మనము ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అవకాశం ఉంటుంది. ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు ఈ రకమైనటువంటి యూత్ పాపులేషన్, ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశం మన దేశం. కాబట్టి this is a high time for India. అందుకని ఇంకో మాట అన్నాడు, అమృత కాలం అన్నాడు ఆయన. అమృత్ కాల్ వచ్చేటువంటి 25 సంవత్సరాలు భారతదేశానికి అమృత కాలం లాంటిది, ఒక మంచి జరిగేటువంటి సమస్య. కారణము మీరే అన్నాడు ఆయన, ఇంకేది కాదు. నా దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, నా దేశంలో ఉన్నటువంటి యువత ఏదైతే ఉన్నదో వాళ్ళు ఈ దేశాన్ని 2047 వరకు ఒక అభివృద్ధి చెందిన దేశంగా, ఒక డెవలప్డ్ కంట్రీగా మనం కష్టపడి అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. అందుకే వచ్చే 2047 100 సంవత్సరాల పండుగలో మనం అద్భుతంగా కష్టపడి ఈ 25 సంవత్సరాలు పనిచేయాలి. మనకు అవకాశం ఉంది, వేరే దేశాలకు లేదు. ఈరోజు ప్రపంచంలో ఆల్ మల్టీనేషనల్ కంపెనీస్, అది అమెరికా బేస్డ్ కంపెనీ కావచ్చు, యూకే బేస్డ్ కంపెనీ కావచ్చు, అనేక దేశాలలో కూడా ఈరోజు నా దేశానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ఆ దేశాలకు సంబంధించిన కంపెనీల్లో లీడ్ చేస్తూ ఉన్నారు. అనేక కంపెనీలు, అది IT కంపెనీలు కావచ్చు, ఇతర కంపెనీలు కావచ్చు, ఆటోమొబైల్ కంపెనీలు కావచ్చు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు. ప్రపంచంలో ఇండియాకు సంబంధించినటువంటి మేధస్సు ఈరోజు ప్రపంచాన్ని శాసించే పరిస్థితికి వచ్చాం. ఈరోజు బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు చెప్పగలుగుతారా? ఏం పేరు? ఎక్కడైనా మూలం ఎక్కడా? ఏ బ్రిటన్ అయితే నా దేశాన్ని పరిపాలించిందో అనేక సంవత్సరాల పాటు, అలాంటి బ్రిటన్లో ఈరోజు నా భారతీయుడు పరిపాలిస్తున్నాడు. ఏ అమెరికా అయితే ఈరోజు ప్రపంచంలో అగ్రస్థానంలో ఉందనుకుంటుందో, మేము ప్రపంచానికే పెద్ద దేశం రాజులం అనుకుంటున్నారో, అలాంటి అమెరికాలో ఆ దేశ ఉపాధ్యక్షురాలు భారతీయ సంతతికి చెందినటువంటి ఆడబిడ్డని మనం చేస్తున్నాం. తెలుసా? భారతీయ సంతతికి చెందినటువంటి ఆడబిడ్డ ఈరోజు అమెరికా లాంటి దేశంలో ఆ దేశ వైస్ ప్రెసిడెంట్గా ఈరోజు పనిచేస్తూ ఉంది. అనేక దేశాల్లో ఈరోజు ఆ రకంగా ఉంది. ఇంకా వచ్చేటువంటి 25 సంవత్సరాలు అది భారతదేశానికి సంబంధించిన
Young voters day, new voters day నిర్వహిస్తున్న విషయం మనకు అందరికీ తెలుసు. ఇందులో అనేక ఎన్జిఓలు, విద్యా సంస్థలు, వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా కలిసి న్యూ ఓటర్స్ని ఎన్రోల్మెంట్ చేయాలని చెప్పి ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్లో కూడా గవర్నర్ గారు కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమంలో అనేక రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులు, ఎన్జిఓలు, విద్యా సంస్థలు కూడా భాగస్వాములు అవుతున్నాయి. ఎందుకంటే భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక యువ జనాభా కలిగినటువంటి దేశం, యూత్ పాపులేషన్ కలిగినటువంటి దేశం. మళ్ళీ దేశంలో యువకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ యొక్క ఓటర్ లిస్టులో ఎన్రోల్మెంట్ చేయాల్సిన అవసరం ఉందనే దృక్పథంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. వాళ్ళే ఈ దేశానికి మరి భవిష్యత్తులో దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తారు. యువతనే మరి దేశాన్ని ప్రపంచంలో ఒక గౌరవ స్థానంలో, ఒక అభివృద్ధి చెందిన దేశంగా నిర్మాణం చేయడంలో వాళ్ళే కీలక పాత్ర పోషిస్తారు. కాబట్టి యంగ్ ఓటర్స్ అందరూ కూడా తమ తమ ఓటు హక్కు తమ తమ ఓటర్ పోలింగ్ బూత్లలో, తమ నివాస ప్రాంతాల్లో ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.